newsbellnetwork మీడియాకు స్వాగతం. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు మండలం ఉయ్యూరు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని చినోగిరాల గ్రామములో మండల టీడీపీ ప్రెసిడెంట్ అయిన యెనిగండ్ల కుటుంబరావు ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టిన పోలీసులు అదే గ్రామంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన పాలడుగు శివజ్యోతి రాజకీయ కక్షతో శుద్రపూజల ద్వారా అడ్డు తొలగించుకోవాలనే దురుద్దేశంతో క్షుద్ర పూజలు చేయించిందని ఉయ్యూరు రూరల్ పోలీసు స్టేషన్లో కుటుంబరావు ఫిర్యాదు. దీనిపై విచారణ చేపట్టిన పోలీసులు రెండు బృందాలుగా ఏర్పడి ఇందుకు కారణము అయిన ముద్దాయిలను పట్టుకోవడం జరిగింది. కాల్ డేటా మరియు సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా ముద్దాయిలను పట్టుకోవడం జరిగిందని పోలీసులు తెలిపారు.
చేతబడి ద్వారా ప్రాణాలు తీయవచ్చు అనేటువంటి మూఢనమ్మకానికి సంబంధించినటువంటి ఈ క్రైము ముఖ్యంగా ఉయ్యూరు రూరల్ మండలం చిన్నఓగిరాల గ్రామంలో ఎనిగండ్ల కుటుంబరావు, పాలడుగు శివజ్యోతి వీరి ఇరువురు కూడా రాజకీయ ప్రత్యర్థులు. ఈ క్రితసారి జరిగినటువంటి పంచాయతీ ఎలక్షన్లో కుటుంబరావు భార్య సర్పంచ్గా గెలవటం, అలాగే పాలడుగు శివజ్యోతి ఆమె ఓడిపోవటం జరిగింది. ఈ క్రమంలో పాలడుగు శివజ్యోతి తన ప్రత్యర్థిని చేతబడి అనేటువంటి మూఢనమ్మకానికి సంబంధించినటువంటి ఈ చేతబడి వ్యవహారంతో చంపించాలనే ఉద్దేశంతో ఆమె ఇంట్లో పనిచేస్తున్న రాజీ అనే అమ్మాయి ద్వారా పరిచయమైనటువంటి జంపన విజయ్ కుమార్, పెనమలూరుకి చెందిన అతను, ఇతను నాకు తెలిసినటువంటి క్షుద్ర పూజలు చేసేటువంటి లంకే మణికంఠ స్వామి ఉన్నాడు, అతని ద్వారా మనం మీ యొక్క కోరికను తీర్చుకోవచ్చు అని చెప్తాడు. ఆ మాటలో ఆమె నమ్మి ఈ విజయ్ కుమార్ ద్వారా ఈ మణికంఠ స్వామిని పిలిపించుకోవడం, మరి వీళ్ళు దాని మీద ఒక గ్రూపుగా ఏర్పడి ఆ మణికంఠ స్వామికి ఈ విజయ్ కుమార్కి ఈమె సుమారుగా విజయ్ కుమార్కి 13 లక్షల రూపాయల వరకు ఆమె అకౌంట్ ద్వారా పే చేసింది. అలాగే ఈ ఎవరైతే క్షుద్ర పూజలు చేస్తారన్నాడో అతను మణికంఠ స్వామికి ఒక 2 లక్షల వరకు అమౌంట్ ఇచ్చి ఏ విధంగా అయినా సరే తన ప్రత్యర్థిని మట్టుబెట్టాలి అనేటువంటి మాటలతో ఈ కార్యక్రమం చేయడానికి వీళ్ళు తర్వాత ఇందులో భాగంగా ఈ విషయాల సంప్రదింపులు, ఈ వ్యవహారం చేసే క్రమంలో అదే గ్రామానికి చెందినటువంటి చిట్టినేని హర్నాథ్ మరియు అతని తమ్ముడు కూడా దీనిలో భాగంగా వారికి ఈ కుటుంబరావుకి పడదు కాబట్టి వీళ్ళు కూడా ఈమెతో చేతులు కలపటం, ఈ కుట్రలో భాగంగా వీళ్ళు పూజలు చేసి వారిని రక్తతర్పణం చేస్తామని వీళ్ళు ఒక ప్రామిస్ తీసుకుంటారు. ఈ క్రమంలో మనకు రాబట్టిన సమాచారంపై మరి ఈ రోజున జంపన విజయకుమారు, చిట్టినేని హరినాథు, మణికంఠ స్వామి వీళ్ళ ముగ్గురిని కూడా అదుపులో తీసుకుని వీరికి సంబంధించినటువంటి అన్ని సాక్ష్యాలు, ఎలక్ట్రానిక్ మరియు ఇతర సాక్ష్యాలను సేకరించి వారిని అదుపులో తీసుకోవటం జరిగింది. ఈ విజయ్ కుమార్ అన్న అతను ఒక సులేమాన్ రాయి నా దగ్గర ఉంది. ఆ సులేమాన్ రాయి, ఈ రాయి ద్వారా కొన్ని శక్తులు ఉంటాయి. ఈ శక్తులను ఆ రాయి మన దగ్గర ఉంటే ఇటు ఆర్థికంగాను అటు రాజకీయంగాను మనకు పలుకుబడి పెరుగుద్ది అని చెప్పి ఈ శివజ్యోతిని నమ్మిస్తాడు. అదే క్రమంలో ఆ రాయి కావాలి అని చెప్పి ఆమె విజయ్ కుమార్ని అడగటం, ఇంతకీ ఆ రాయి సులేమాన్ రాయి అని చెప్పి ఏ రాయి అయితే చెప్పాడో ఆ రాయిని అమెజాన్లో 250 రూపాయలకి తెప్పిస్తాడు. తెప్పించి ఆమెను నమ్మబలుకుతాడు. దీని ద్వారా మనం మన శత్రువులను, ప్రత్యర్థులను కూడా కట్టడి చేయొచ్చు అని శివజ్యోతికి చెప్పటం, ఆ రాయి గురించి కూడా వీళ్ళు చర్చలు జరుపుతారు. ఇటువంటి ఈ చేతబళ్ళు గురించి కానీ, ఈ రాయిల గురించి కానీ, సులేమాన్ రాయి గురించి కానీ ఎవరూ కూడా మీ ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా ఇటువంటి నమ్మి మీరు ఆర్థికంగా మోసపోకుండా ఉండాలి అని మా యొక్క సూచన, సలహా.
సార్, పాలడుగు శివజ్యోతి ఏ పార్టీకి చెందినవారండి?
మీకు వివరాలు
అంటే ఏమన్నా పార్టీల మధ్య విభేదాలా?
అదే రాజకీయ ప్రత్యర్థులు, వీళ్ళిద్దరూ కూడా రాజకీయ ప్రత్యర్థులు.
రాజకీయ ప్రత్యర్థులు, టీడీపీ వైసీపీ మధ్య విభేదాలుగా చేశారండి ఇది రాజకీయ ప్రత్యర్థులు.
లేదు, రాజకీయ ప్రత్యర్థులు వీళ్ళు.
సార్, గతంలో వీళ్ళు ఎక్కడన్నా కానీ చేతబడులు చేసినట్టు మీకు సమాచారం ఉందా?
ఇతను ఈ లంకే మణికంఠ స్వామి అని అతను మామూలుగా ఇతని స్వస్థలము మచిలీపట్నం. అక్కడ గొడవల్లో జరిగి అక్కడి నుంచి వచ్చేసి పెనమలూరులో యనమల కుదురులో ఉంటాడు అతను. ఈ యనమల కుదురులో ఉంటూ శివ పూజలు చేస్తాను, ఆరోగ్యం బాగోని వాళ్ళకి పూజలు చేస్తాను, నాకు క్షుద్ర పూజలు వచ్చని చెప్పి జనాలతో కొంతమందితో చర్చలు జరుపుతూ ఉంటాడు. అవి నమ్మి ఆ వార్తని ఈ విజయ్ కుమార్ ద్వారా శివజ్యోతి దగ్గరికి వెళ్ళటం, ఆ శివజ్యోతి తన ప్రత్యర్థి మీద ప్రయోగం చేయాలనేటటువంటి అభిప్రాయంతో ఈ కేసు
గతంలో వీళ్ళ మీద ఏమన్నా కేసులు ఉన్నాయా?
కేసులు ఉన్నాయి.
సార్, ఈ చేతబడికి సంబంధించి ఈ బొమ్మలు, ముగ్గులు, నిమ్మకాయలు అలాంటివి ఏమైనా స్వాధీనం చేసుకున్నారా?
దానికి సంబంధించినటువంటి బొమ్మలో ఈ సులేమాన్ రాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది.
ఇవి ఉన్నాయండి.
ఉన్నాయి.